మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో మహేష్ బాబు గారు తొందరలోనే అరెస్ట్ కాబోతున్నారని, మహేష్ బాబు గారికి అక్కడ జరిగిన స్కామ్ కి చాలా లింకులు ఉన్నాయని మనం ఎన్నో వార్తలు చూస్తున్నాం. సో ఇది ఎంతవరకు నిజం అనేది మీరు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా తెలుసుకోబోతున్నారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news, నేను మీ కింగ్ సతీష్. సో ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, మనం ముందు ఈ విషయం గురించి మాట్లాడడానికంటే ముందు ఈ కంపెనీ ఏదైతే ఉందో ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవాలి.
సో మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, మహేష్ బాబు గారికి వచ్చిన ఈడీ నోటీసుల గురించి డిస్కస్ చేసే కంటే ముందు మనం అసలు ఈ కంపెనీకి సంబంధించిన దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ కంపెనీ పేరు వచ్చేసి సురణ గ్రూప్స్. ఇది చెన్నైలో ఒక పెద్ద సంస్థ. 2019లో బ్యాంకుల్లో వీళ్ళు కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్నారు. సో ఆ లోన్లు కట్టకపోవడంతో సిబిఐ ఈ కంపెనీ మీద కేసు అనేది ఫైల్ చేసింది. 2020 వరకు కేసు స్టడీ చేసిన సిబిఐకి కొన్ని దిమ్మ తిరిగే నిజాలు తెలిసిపోయినాయి. అవేంటంటే, అసలు లేని కంపెనీని ఉన్నట్టు చూపిస్తూ అక్కడ బ్యాంకర్స్ని మేనేజ్ చేసి, అక్కడ ఆఫీసర్ని మేనేజ్ చేసి వీళ్ళు వందల కోట్లలో లోన్లు తీసుకున్నారు. ఆ లోన్లు కట్టకుండా వదిలేశారు. అట్లానే సాయి సువర్ణ డెవలపర్స్ అనే పేరు మీద ల్యాండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి రైతుల దగ్గర మేము డెవలప్ చేసి ఇస్తాం, మేము అమ్మి మీకు డబ్బులు ఇస్తాం అని వాళ్ళని నమ్మించి వాళ్ళని మోసం చేసి చాలామందికి ల్యాండ్లు అమ్మారు. ఆ వేసిన వెంచర్లో కూడా వీళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయకుండా చేస్తాం చేస్తామని నాంచుతూ ఉన్నారు. అంతేకాకుండా ఒక్కటే ఫ్లాట్ని ఇద్దరికి అమ్మడం, ముగ్గురికి అమ్మడం, ఇలా డబల్ రిజిస్ట్రేషన్స్ అంటాం కదా, అవి కూడా చేశారు. సో 2019లో మహేష్ బాబు గారికి ఈ కంపెనీతో అగ్రిమెంట్ జరిగింది. అప్పటికి కంపెనీ ఒక కొత్త కంపెనీ, పైగా పెద్ద కంపెనీలాగే లాంచ్ అయింది, చాలా జెన్యున్గా ఉంది. సో ఆ రోజుల్లో కంపెనీ బ్రాండ్ వాల్యూ బాగుందని చెప్పేసి, మంచి కంపెనీ, పెద్ద కంపెనీ అని చెప్పేసి మహేష్ బాబు గారి మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో, పిఆర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి కంపెనీ అనుకుని మహేష్ బాబు గారితో అగ్రిమెంట్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నుంచి ఈ 1 year gap తర్వాత నుంచి ఈ ఫ్రాడ్ అనేది మొదలైంది. మహేష్ బాబు గారికి ఈ అగ్రిమెంట్కి సంబంధించి వాళ్ళు దాదాపు 5,90,00,000కి అగ్రిమెంట్ చేసుకున్నారు. అందులో 3,40,00,000 బ్యాంక్ చెక్ ఇచ్చారు, 2,50,00,000 క్యాష్ ఇచ్చారు. సో అసలు డౌట్ ఇక్కడే వచ్చింది. ఎందుకంటే ఆ కంపెనీ నుంచి అన్అకౌంటెడ్గా క్యాష్ దాదాపు 100 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది. సో ఈ 100 కోట్లు ఎవరెవరికి ట్రాన్స్ఫర్ అయింది అని చూసిన దాంట్లో 2.5 కోట్ల రూపాయలు మహేష్ బాబు గారికి కూడా ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఉంది. సో దాని గురించి విచారించడానికి మాత్రమే, అంటే ఈ 2.5 కోట్ల రూపాయలు మీరు క్యాష్ రూపంలో ఎందుకు తీసుకున్నారు? టోటల్ అగ్రిమెంట్ 5,90,00,000 అయితే మీరు 3,40,00,000 మాత్రమే చెక్ ఎందుకు తీసుకున్నారు అని చెప్పి కేవలం విచారించడానికి మాత్రమే మహేష్ బాబు గారిని పిలుస్తున్నారు తప్ప లేకపోతే ఆయన ఏదో ఫ్రాడ్ చేసేసాడనో, లేకపోతే ఆయన ఏదో అరెస్ట్ చేసేస్తున్నాడనో వస్తున్న పుకార్లన్నీ కూడా ఎవరు నమ్మకండి. ఈ విచారణ అనేది కామన్. ఒక పెద్ద కంపెనీలో ఫ్రాడ్ జరిగినప్పుడు ఈ ఫ్రాడ్కి సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్, అది కూడా ముఖ్యంగా అన్అకౌంటెడ్గా క్యాష్కి ఎవరికెవరికైతే ట్రాన్సాక్షన్ అయ్యిందో వాళ్ళందరి డీటెయిల్స్ ఖచ్చితంగా లాగుతారు, వాళ్ళందరినీ విచారణకి పిలుస్తారు, వాళ్ళు చెప్పినవి కూడా వింటారు. దాన్ని బట్టి ఈ కేసు అనేది ముందుకు వెళ్తుంది. సో ఇంతేకాకుండా ఈ విచారణ ఇప్పుడు మహేష్ బాబు గారు ఎదుర్కొంటుంది మాత్రమే కాదు, ఇంతకుముందు చాలామంది ఎదుర్కొన్నారు. లైక్ మనం చూసుకుంటే మొన్నే రీసెంట్గా మహాదేవ్ యాప్, ఇది ఒక బెట్టింగ్ యాప్. ఈ యాప్ని చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీస్ యాడ్ చేశారు. సో దీనికి సంబంధించి చాలామంది బాలీవుడ్లో పెద్ద పెద్ద హీరోలు పిలిచారు, విచారణ చేశారు, పంపించేశారు. ఆ యాడ్ ప్రమోట్ ఎవరు చేశారో వాళ్ళని ఖచ్చితంగా విచారణకు పిలుస్తారు. అదేవిధంగా మహేష్ బాబు గారికి కూడా ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో I think నాకు తెలిసి మహేష్ బాబు గారు 100% తప్పు చేయరు. ఎందుకంటే ఒక కంపెనీ మంచిదనుకుని జెన్యూన్గా ఉన్నప్పుడు మనం యాడ్ చేయడానికి ఒప్పుకుంటే ఆ కంపెనీ 2-3 ఏళ్ళ తర్వాత ఫ్రాడ్ చేస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. లైక్ మనం అలాగే చూసుకుంటే సువర్ణభూమి అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి పెద్ద పెద్ద వాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, కె విశ్వనాథ్ గారు, మన రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా యాడ్ చేశారు. బట్ ఆ కంపెనీ కొన్ని వేల కోట్ల రూపాయలు మోసం చేసి జనాల్ని ముంచేసి ఎత్తేసింది. సో ఆ టైంలో కూడా రామ్ చరణ్ గారికి ఇలాంటి వాళ్ళకి నోటీసులు వెళ్ళి వాళ్ళు విచారణకు హాజరయ్యారు, లేదంటే వాళ్ళ లాయర్ని పంపించారు. అట్లానే జరుగుతూ ఉంటుంది. సో ఈ చిన్నది పట్టుకుని దాదాపు వేల మంది పిల్లలకి గుండె ఆపరేషన్ చేయించి 2 ఊర్లు దత్తత చేసుకుని ఎంతోమందికి సేవలు చేస్తున్న మహేష్ బాబు గారిని మీ అందరికీ తెలుసో లేదో, మహేష్ బాబు గారు యాడ్ చేస్తున్న యాడ్ల నుంచి వచ్చిన రెవెన్యూను దాదాపు సగం కంటే ఎక్కువ మహేష్ బాబు గారు సేవా కార్యక్రమాలకే యూజ్ చేస్తున్నారు. కాబట్టి మహేష్ బాబు గారు క్లీన్ అండ్ నీట్గా బయటకు వస్తారు. I mean విచారణ నుంచి ఏ తప్పు లేదని అందరికీ తెలియజేస్తారు. సో ఇంక ఈ మహేష్ బాబు గారు అరెస్ట్ కావడం, లేకపోతే కొంపలు మునిగిపోతున్నట్టు అందరూ చెప్తున్నట్టు ఏదో జరిగిపోవడం, ఇవన్నీ జరిగే పని కాదు. సో మహేష్ బాబు గారు ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండండి, no tension, don't worry.
So అదండి ఈ కేసుకి సంబంధించిన పూర్తి వివరాలు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తెలుసు కదా, మీరు చూస్తున్నారు GR Vidhata news. నా పేరు king Satish. Thank you for watching.